నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు అవయవ దానాలు చేసే వారి సంఖ్య భారీగా పెరుగుతూ ఉంది. రక్తదానం చేసేవారు కానీ అవయవ దానాలు చేసే వారిలో ప్రవాసులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంటే, ఆ యొక్క ప్రవాసులలో కూడా భారతీయులు నెంబర్ వన్ గా మొదటి స్థానంలో నిలుస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఇతరుల ప్రాణాలను కాపాడేందుకు ముందుకు వస్తూ ఉన్న భారతీయులు కానీ ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు కానీ కువైటీలకు ప్రత్యేక ధన్యవాదాలు మరియు అలాగే వారికి పాదాభివందనాలు. వివరాల్లోకి వెళితే కువైటు అవయవ మార్పిడి సొసైటీ చైర్మన్ ముస్తఫా ఆల్ మోసావి గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో పదహైదు వేల మంది అవయవదానం కార్డులను కలిగి ఉన్నారని చెప్పేసి, అలాగే అవయవదానం విరాళం కార్డు అనేది మరణం తర్వాత వాళ్ళ యొక్క అవయవాలు ఏవైతే ఉన్నాయో అవి విరాళం ఇవ్వాలనే సంకల్పం మరియు ఇద్దరు సాక్షులతో కూడిన డిక్లరేషన్ తో సమర్పించబడుతుందని చెప్పేసి ఆయన వెల్లడించారు. మనం కువైట్ లో అవయవదానం చేయాలంటే ఇద్దరు సాక్షులైతే తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. మనం డిక్లరేషన్ ఇచ్చేటప్పుడు మన యొక్క పూర్తి సమ్మతితో, ఎవరి ప్రెజర్ లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా నా యొక్క సొంత నిర్ణయం అని చెప్పేసి మనం డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే కువైట్ లో కిడ్నీలు దానం చేసిన వారిలో సగం మంది మరణించిన వారే ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే తాము చనిపోయినా సరే ఇతరులకు ప్రాణదానం చేయాలి, వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పేసి అవయవ దానం చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.